Hi friends, welcome to Smb Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న కోర్టు అండి. రేపు చింతలపల్లి యూత్ హాయ్ అన్న. రేపు జరగబోయేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అన్న ఇది. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి 1వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రేపు జరగబోయేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అన్న ఇది. అవునన్న, కోర్టు చేంజ్ చేశారు. లాస్ట్ ఇయర్ ఆరుపల్ల విభాగానికి అవతల పెట్టినారన్న, చూసుకోగలరు. అవునన్న, లాస్ట్ ఇయర్ది కాదు ఇది. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి 1వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రేపు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అన్న ఇది, చూసుకోగలరు. అన్న అది వచ్చేసి రామాలయం దేవాలయానికి అనుకుంటాను. అది ప్రతిష్ట రోజు అక్కడ కాదన్న ఈ పందెము. మూడురాళ్లపల్లి మరియు చాగలమర్రి రస్తాలు వెలిసినటువంటి అభయాంజనేయ స్వామి 1వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అన్న ఇది. అన్న చాగలమర్రి నుండి మూడు రాళ్లపల్లె వస్తుండగా రోడ్డు మీదనే అన్న కోర్టు, రోడ్డు పక్కనే. చాగలమర్రి నుండి 1 కిలోమీటర్ ఉండవచ్చు అన్న.
అన్న లాస్ట్ అది ఆర్కే బుల్స్ కొట్టిన కోర్టు కాదన్న, అది వేరు. అది మూడు రాళ్లపల్లె గ్రామంలో అన్న అది. ఇది వచ్చేసి చాగలమర్రి మరియు మూడు రాళ్లపల్లె రస్తాలు వెలిసినటువంటి అభయాంజనేయ స్వామి ఒకటవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈడ నిర్వహించారన్న రస్తా పక్కనే. లాస్ట్ ఇయర్ ఆరుపల్ల విభాగం పెట్టినారన్న ఇదే అభయాంజనేయ స్వామి ప్రతిష్ట రోజు. ఆ రోజు ఆరుపల్ల విభాగంలో రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మొదటి బహుమతిగా కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిగా ఆర్కే బుల్స్ దగ్గర సింహాచలం, అరుణాచలం ఉన్నాయి కదన్న, ఆ యొక్క గిత్తలు ఆ రోజు బీరం బుల్స్ వారి దగ్గర ఉన్నాయి. ఆ రోజు బీరం బుల్స్ వారు రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి వచ్చేసి 50,000 రూపాయలన్న ఇక్కడ న్యూ కేటగిరీ విభాగానికి. రామ్ బుల్ రేసింగ్ రామ్లింగారెడ్డి అన్న, హాయ్ అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి చూస్తున్న ప్రతి ఒక్కరూ. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు జరగబోయేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోట అన్న ఇది. మూడు రాళ్లపల్లి మరియు చాగలమర్రి రస్తాల వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఒకటవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రేపు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అండి. హాయ్ అన్న చూస్తున్న ప్రతి ఒక్కరికి. బండ అక్కడ ఉందన్న. చూసుకోగలరన్న కోర్టు ఇది. ఇది వచ్చేసి స్టేజ్ అన్న. అన్న రేపే అన్న ఈ పందెము 22వ తారీఖు 11వ నెల 2025 అనగా రేపు శనివారము. ఆర్కే బుల్స్ ఏమన్నా తెలియదు, వస్తాయో రావో. గమనించుకోం కాదన్న, న్యూ కేటగిరీ విభాగము. బ్రహ్మాడే 5 నిమిషాలు బ్రహ్మాడే, నేను కాల్ చేస్తా.
రేపు మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరూ చూసుకోగలరు. ఇప్పటికైతే ప్రస్తుతం చూసుకోగలరన్నా. యాంకర్ వచ్చేసి ప్రముఖ యాంకర్ దేవగుడి సదాశివారెడ్డి గారు, చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ప్రముఖ యాంకర్ అయినటువంటి యాంకర్ శివారెడ్డి గారు.
ఎవరు?
చూసుకోగలరన్నా రేపు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి. అన్న అది బుజ్జుకున్నదన్న, సైడ్లకు దొబ్బారు ఇల్లు కుప్పలు. కోర్టు అయితే ఇప్పటికైతే బాగానే ఉంది అన్న. అన్న ఇలా టిల్లర్ కొట్టి ఉన్నారన్న ఫస్ట్, ఇలా ఉన్నది కోర్టు అంతా సైడ్లకు దొబ్బారన్న ఇల్లు. ఇప్పటికైతే గట్టిగానే ఉందన్న కోర్టు, రేపు తెలియదు మనకు కానీ. చూపిస్తాను. చూసుకోగలరు రైతు సోదరులు, గమనించుకోగలరన్నా.
ఓల్డ్ రికార్డు కాదన్న, నేడు వచ్చేసి ఆరు పళ్ళ విభాగం పెట్టారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి. రస్తాల వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి 1వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రేపు న్యూ కేటగిరీ విభాగానికి, రేపు జరగబోయేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అన్న ఇది. బండ కూడా పెట్టానన్న, మీరు చూసుకోగలరు లైవ్లోనే. ఇది వచ్చేసి కోర్టు అన్న. కోర్టు పొడవు వచ్చేసి 250 అడుగులు అనుకుంటున్నా, మనకు కానీ తెలియదు, ఇంకా లైన్స్ అయితే వేయలేదు, ఐడియా లేదన్న మనకు కానీ. ఓకే, thank you అన్న.